ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ కూడా సుఖంగా దోషంగా ఉండాలని కోరుకుంటూ, బిడ్డ, నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు. అలాగే నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావు అన్నది కూడా నాకు బాగా తెలుసు. నీకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు నేను నీ ముందుకు తీసుకొచ్చాను. ఆశగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి నీకు నీ జీవితం ఎలా ఉండబోతోందో, ఈ రోజు నుంచి మరికొన్ని రోజుల్లో నీకు అదృష్టం ఏ విధంగా రాబోతుందో, ఏ శుభవార్తలు నువ్వు వినబోతున్నావు అనేది కూడా ఈరోజు వీడియోలో తప్పకుండా తెలుసుకుంటావు. ఏదైనా కానీ ఈరోజు సందేశం నువ్వు మనసు పెట్టి వినాల్సిందే. నువ్వు ఆలకించిన తరువాత నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా ఈరోజు నీ మనసు కుదుట పడుతుంది. అయితే ప్రతిరోజు కూడా నా జీవితం మారుతుందని చెప్తూ ఉన్నావు. నా జీవితంలో ఎప్పుడు ఏ శుభవార్త, అలాగే ఏ అపోహ, ఏ నమ్మకం నాకు కల్పించడం లేదు. మిమ్మల్నే నమ్ముకుని ఉన్నాను, మిమ్మల్నే పూజిస్తూ ఉన్నాను, నా కష్టాలు మీతో చెప్పుకుంటున్నాను కదా. మరి కొంచెమైనా నా పైన కనికరం అనేది లేదా నీకు? అసలు కొంచెమైనా కనికరం అనేది ఉంటే నువ్వు ఇలాగ చేసేది, నా జీవితాన్ని ఈ విధంగా చేస్తావా అని చెప్పి నన్ను ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా. చూడు, నీకు ఏదైనా కానీ పూజలో ఏదైనా లోపం చేశానా, లేదంటే నేను ఏమైనా అపనమ్మకంతో నిన్ను పూజిస్తున్నానా, ఇలా నువ్వు రకరకాల మాటలతో నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే నేను అర్థం చేసుకున్నాను, నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదని చెప్పి నీ బాధ అంతా ఇంతా కాదు. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, ఎన్నో అలాగే ఉంటాయి కలలు కూడా. అవన్నీ తీరాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూనే ఉండడం సహజం. అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటావు. అలాగే అన్నీ కూడా నన్ను చనువుగా అడుగుతూ ఉంటావు. ఈ కష్టాలు ఇక నా వల్ల కావడం లేదు, నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోయింది అని చెప్పి అనుకుంటున్నావు కదూ. అసలు అడుగుతున్నావు కూడా. నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేక నిద్రపోయి ఎన్ని రోజులు అయిందని చెప్పి కూడా బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు. బాబా, నాకు ఈ పరిస్థితి నుంచి బయటపడేయడానికి నాకు నా చెయ్యి పట్టుకుని మరీ నన్ను ముందుకు నడిపించు అని చెప్పి అడుగుతున్నావుగా. ఈరోజు నా ద్వారా, నా అంశ ద్వారా, నా ప్రతిరూపంగా ఏ వ్యక్తి ద్వారానో లేదంటే ఏ మిత్రుడి ద్వారానో లేదంటే నీకు బాగా తెలిసినటువంటి వ్యక్తి ద్వారానో నీకు తగినటువంటి అవకాశాన్ని, ఒక మంచి సలహాను ఈ రోజున నీకు ఆ వ్యక్తి ఇస్తారు. ఆ వ్యక్తి ఇచ్చారు అనేటటువంటి సలహా ద్వారా నీ జీవితంలో ఈ రోజున ఎన్నో రకాలుగా నువ్వు ఉపయోగించుకుంటావు. అలాగే నేను నిన్ను అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాను. నీ చుట్టూ ఉన్నట్లుగా నీకు ఒక అనుభూతిని నేను ఇవ్వబోతున్నాను. నీ బాబా నీతోనే ఉన్నాను అనే ధైర్యం నీలో ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తాను. అలాగే నీకై వచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు నువ్వు సద్వినియోగం చేసుకోవడానికి, నీవు తప్పకుండా వేచి చూస్తున్నటువంటి కలలను సాకారం చేసుకోవడానికి అమూల్యమైనటువంటి రోజు కనుక గొప్ప అదృష్టం నీకు అందించబోతున్నాను. ఎంతో గొప్ప సంతోషాన్ని నీ కుటుంబానికి కలిగించబోతూ ఉన్నాను నీ ద్వారా. కనుక నన్ను నమ్ముకున్నావు కదా, నీ కష్టానికి ప్రతిఫలం అనేది అద్భుతమైనటువంటి బహుమతి రూపంలో నీకు ప్రసాదిస్తాను. అలాగే నువ్వు అడుగుతూ ఉన్నావుగా, ఇది ఎన్ని రోజుల నుంచి కూడా నీ కష్టాలను మైపరిపించే విధంగా ఫలితాన్ని అందుకోవాలని అందుకునేటటువంటి సమయం నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పినది అక్షరాల జరిగి తీరుతుంది. నువ్వు ఏం చేయాలో కూడా తప్పకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ రోజున తప్పకుండా నీ జీవితంలో ఒక అమూల్యమైనటువంటి రోజుగా భావించు. అయితే ఇవాల్టి రోజున నువ్వు ఏమి చేయాలి అంటే, నువ్వు ఈరోజు తప్పకుండా నీ మనసు నిండా కూడా మంచి ఒక అంటే చిందరవందరమైనటువంటి ఆలోచనలతో కాకుండా ప్రశాంతంగా ఈరోజు పూజ గది అంతా కూడా శుభ్రపరచుకుని తరువాత పూజ గదిలో నీకు ఇష్టమైనటువంటి దైవం ముందు నిలబడి మనసారా ఈరోజు నేను చేసినటువంటి పనిలో ఎటువంటి అవాంతరాలు కలగకుండా నేను అనుకున్నటువంటి పనిలో మంచిగా నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే విధంగా నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించు. ఒక్క మాట నీ సాయికి చెప్పి తరువాత పవిత్రంగా ఉన్నటువంటి ప్లేస్లో అంటే నీ ఇంట్లో పవిత్రమైనటువంటి స్థలంలో కూర్చుని కాసేపు నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో. తరువాత ఒక్క నిమిషం భగవంతునికి మనస్ఫూర్తిగా అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకో. అలాగే నాకు ఈరోజు ఉద్యోగం రావాలని చెప్పి ఆశగా ఉందని చెప్పు. నీకు అనిపిస్తే నాకు ఉద్యోగం రావాలి, వచ్చింది, నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి నీ భగవంతునితో నువ్వు మనస్ఫూర్తిగా చెప్పుకో. అంటే భవిష్యత్తు గురించి నువ్వు ముందుగానే జరిగిందని చెప్పి నువ్వు ఊహించుకో. అలా ఊహించుకుని ఆ కోరికను నువ్వు భగవంతునికో చెప్పుకో. అలాగే నాకు సంతానం కలగాలని చెప్పి నీకు అనిపిస్తే గనుక నాకు సంతానం కలిగింది, సంతానం గురించి ఉన్నటువంటి కోరిక ఉన్నటువంటి వారైతే నాకు సంతానం కలిగిందని చెప్పుకోండి. నేను అన్ని రకాలుగా ఆలోచించి నీ మంచి కోసమై ఈ శుభవార్తని ఈరోజు ఒక వ్యక్తి ద్వారా నీకు ఒక మంచి సలహాను, సంప్రదింపును ఇవ్వబోతున్నాను. నీవు కూడా అందిపుచ్చుకుని అవకాశాన్ని తప్పకుండా చక్కగా జాగ్రత్తగా ఈరోజు అవకాశాన్ని అదనపు అంటే అపోహ చెందవద్దు నువ్వు. అంటే నేను ప్రశాంతంగా లేదు, ప్రశాంతంగా చూసుకుంటున్న ఎవరు కూడా ప్రశాంతంగా లేరు. ఒకరికి ఒక సమస్య ఉంటుంది, అంటే ఒక ఉద్యోగం లేదని బాధ, ఉద్యోగం ఉంటే ఎక్కువగా ప్రజల బాధ ఉంటుంది కదా. ఒకరికి వివాహం కాలేదని కదా బాధ, ఇంకొకరికి వివాహం ఎందుకు చేస్తున్నా బాధ, కొందరికి సంతానం కలగలేదని బాధ, ఇంకొకరికి డబ్బు పోషించలేకపోతున్నాను ఇంట్లో అని బాధ, ఇంకొకరికి ఎదుటివారికి డబ్బు లేదని బాధ. ఇలా ఎవరు కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. కనుకనే నీకు నువ్వు ఎప్పుడు కూడా నీ గురించి నువ్వు తప్పుగా అనుకోవద్దు, అలాగే ఇతరుల గురించి కూడా తప్పుగా ఆలోచించవద్దు. నీ మనసులో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, నీకున్న దాంట్లో తృప్తిగా ఉండు. నీకు అన్ని విధాలుగా కూడా నీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా నేను నీకు అన్ని వేళలా అందిస్తూనే ఉంటాను. అంటే నీకు ఆ అవకాశాలు నీకు లేకపోయినా సరే నేనే ఆ అవకాశాలను సృష్టించి ఇస్తాను. అంతేకాని నువ్వు ప్రశాంతంగా లేవని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నీ సంతోషమే నాకు కావాలి, నీ ఆనందమే నేను చూస్తూ ఉండాలి. సంతోషంగా ఆనందంగా ఉండవలసిన రోజులు నీకు అమూల్యమైనటువంటి ఒక సందేశం అయితే నీకు ఇవ్వాలని నీకు ఈరోజు నీ ముందుకు నీ సాయిని వచ్చి నీతో కాసేపు ముచ్చటించి నీకు అటువంటి ఆశీర్వాదాలు ఇస్తున్నాను అంటూ ఒక సందేశాన్ని అయితే సాయినాథుడు అందించారు కదా. మరి ఈ సందేశం మరి మనందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్నవారు తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అందరికీ నమస్కారం. దానికి తగినటువంటి సలహాలను, సంప్రదింపును, సూచనను నేను ఒక వ్యక్తి ద్వారా నీకు తప్పక అందిస్తాను. నా రూపాన్ని తలుచుకుని కాసేపు అలా ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవి నీ పక్కన పెట్టేసి నా మాటలు మాత్రమే నీకు వినిపిస్తున్నాయేమో అన్నట్లుగా ఆ క్షణం అనుభూతి చెందు. ఇలా ఒక్కొక్కటిగా నీకు అన్నీ అర్థమవుతాయి. నీ మనసంతా కూడా ఒకరోజు పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇది మాత్రం అక్షర సత్యం.
నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుంది అంటే నువ్వు కూడా ఊహించనే ఉండవు. నేను చెప్పినట్లుగా నువ్వు సంతోషంగా ఉంటావు. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలు అయితే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు ముందు ముందు రోజుల్లో అనుభవిస్తావు. ఇది తథ్యం. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు. నేను నీకు మరలా మరలా వాగ్దానం చేసి మరీ చెబుతున్నాను. ఇప్పటి వరకు నీవు పడినటువంటి ఏ కష్టాలు సమస్యలైనా నీకు గుర్తుకు రాకుండా చేస్తాను. నీ జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నంతగా మరి ఇతరతర రోజుల్లో ఎప్పుడు కూడా అనుభవించినంత అనుభూతి నీకు కలిగిస్తాను. నువ్వు ఏది కూడా జరిగేది ఆపలేవు కదా, కనుక ఏది ఆలోచించినా అనవసరమైన వాటి గురించి ఆలోచించవద్దు. కోపంతో దేన్ని కూడా జయించలేవు కనుక కోపాన్ని పక్కన పెట్టు, విసిరి పక్కన పడి కనీసం మంచి ఆలోచన చేయడం వలన మంచి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అనేది నీకు బోధపడుతూ ఉంటుంది. సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ బాబా నుంచి ఎప్పుడు కోరుకుంటున్నాను అని బాబావారు చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.